శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శివలింగంపై చేయు చేయు జీవన్యాసం సకల పురుషార్థ సాధనంగా ఉండాలి. పిండికాది న్యాస విధానం చెప్పబడుతున్నది. పిండికకు స్నానం చేయించి చందనాదులు పూసి సుందర వస్త్రాలు కప్పి దాని భగస్వరూపమగు ఛిద్రం నందు పంచరత్నాదులు వేసి లింగానికి ఉత్తరాన ఉంచాలి. లింగం నందువలే దాని యందు కూడా న్యాసం చేసి యథావిధిగా పూజించాలి. స్నానాది పూజా కార్యాలు పూర్తి చేసి లింగమూల భాగమున శివుని న్యాసం చెయ్యాలి. పిదప శక్త్యంత వృషభానికి కూడా స్నానాది సంస్కారములు చేసి స్థాపన చెయ్యాలి. పిదప మొదట ప్రణవమును తర్వాత హ్రాం హ్రూం హ్రీంలలో ఒక బీజాక్షరం ఉచ్చరిస్తూ క్రియాశక్తి సహితముగా ఆధార రూపశిలను పూజించాలి. భస్మ కుశ తిలలతో మూడు ప్రాకారములు నిర్మించి రక్షణార్థమై బయట ఆయుధాలతో కూడిన లోకపాలురను పిలిచి పూజించి నిలిపి పూజించాలి. ఓం హ్రీం క్రియాశక్తయే నమః, ఓం హ్రీం మహాగౌరి రుద్రదయితే స్వాహ అనేవి పూజామంత్రాలు. ఓం హ్రీం ఆధారశక్తయే నమః, ఓం హ్రాం వృషభాయ నమః అను మంత్రాలతో పిండికను పూజించాలి. ధారికా దీప్త అత్యుగ్ర జ్యోత్స్న బలోత్కట ధాత్రి విధాత్రీలను పిండిపై నాశనం న్యాసం చెయ్యాలి. లేదా వామ జ్యేష్ఠ క్రియా జ్ఞాన వేదాను ఐదుగురు నాయకులను న్యాసం చెయ్యాలి. లేదా క్రియా జ్ఞాన ఇచ్ఛాను ముగ్గురుచే న్యాసం చెయ్యాలి. వెనుకటి వలనే శాంతిమూర్తుల్లో తమి మోహ క్షుధ నిద్ర మృత్యు మాయా జరా భయాలను న్యాసం చెయ్యాలి. లేదా తమా మోహ ఘోర రతి అపక్వర అను ఐదుగురు న్యాసం చెయ్యాలి. లేదా క్రియాజ్ఞాన ఇచ్ఛ అనే ముగ్గురు అధినాయకులను తీవ్రమూర్తి గల ఆత్మాది తత్వము త్రయంపై న్యాసం చెయ్యాలి. పిండికా బ్రహ్మశిలాదులపై వెనుకటి వలనే గౌర్యాది మంత్రములతో సకల కార్యములు యథావిధిగా చెయ్యాలి. ఈ విధంగా న్యాసకర్మ చేసి కుండం దగ్గరకు వెళ్ళి దాని లోపల మహేశ్వరుని మేఖలయందు చతుర్భుజని నాభియందు క్రియాశక్తి న్యాసం చెయ్యాలి. కలస వేది అగ్నిశివులతో నాడీ సంధాన కర్మ చెయ్యాలి. తామరతూడులోని దారం వలె అతి సూక్ష్మమైన శక్తి ఊర్ధ్వగతమగు వాయువు సహాయంతో పైకి ఎగిరి శూన్య మార్గం నుండి శివునిలో ప్రవేశించును. ఆ ఊర్ధ్వగత శక్తి అచటి నుండి బయలుదేరి వచ్చి శూన్య మార్గం నుండి తనలో ప్రవేశించుచున్నదని భావన చెయ్యాలి. ఈ విధంగానే మూర్తిపాలుల సంధానం కూడా చెయ్యాలి. కుండం నందు ఆధారశక్తిని పూజించి తర్పణం చేసిన పిదప క్రమంగా తత్వ తత్వేశ్వర మూర్తి మూర్తీశ్వరులను ఘృతాదులతో పూజించి తర్పణం చెయ్యాలి. పిదప వారిపై సంహితామంత్రంతో కా నూరు కానీ వెయ్యి కానీ ఐదు వందలు కానీ హోమములు చేసి పూర్ణాహుతి ఇవ్వాలి. ఈ విధంగా తత్వ తత్వేశ్వరులకు మూర్తి మూర్తీశ్వరులకు ఒండర్ల సాన్నిధ్యమున తర్పణములు చేసిన పిమ్మట మూర్తి పాలకులు వారికై హోమములు చెయ్యాలి. పిదప ద్రవ్యకాలానుసారం వేదములతోనూ అంగములతోనూ తర్పణం చేసి శాంతి కలశ జలంతో ప్రోక్షించిన కుశమూలంతో లింగమూల భాగం స్పృశించి ఎన్ని హోమంలో అంత జపం చేసి హృదయమంత్రంచే సన్నిధాపనం కవచమంత్రంచే ఆచ్ఛాదనం చెయ్యాలి. ఈ విధంగా సంశోధనం చేసి లింగోర్ధ్వ భాగమున బ్రహ్మను మూల భాగమున విష్ణువును పూజించి శుద్ధి నిమిత్తం వెనుకటి అన్ని కార్యములు పూర్తి చేసి హోమ సంఖ్యానుసారం జపాదులు చెయ్యాలి. కుశ మధ్య భాగం చే లింగ మధ్య భాగమును, కుశాగ్ర భాగంతో లింగాగ్ర భాగాన్ని స్పృశించాలి. ఏ మంత్రంతో ఏ విధంగా సంధానం చేయాలో చెప్పబడుచున్నది. ఓం హాం హం ఓం ఓం ఏం ఓం భూం భూం బాహ్యమూర్తయే నమః. ఓం హాం వాం ఆం ఓం ఆం షాం ఓం భూం భూం వాం వహ్నిమూర్తయే నమః. యజమానాది మూర్త్యభిసంధానం కూడా ఇట్లే చెయ్యాలి. పంచమూర్త్యాత్మక శివుని సంధాన కర్మ కూడా హృదయాది మంత్రాలతో ఈ విధంగానే చెయ్యాలి. త్రితత్వాత్మక స్వరూపమందు సంధాన కర్మ మూలమంత్రంతో కానీ స్వస్వ బీజమంత్రములతో కానీ చేయవలనని గ్రహించాలి. శిలా పిండిక వృషభములకు కూడా సంధానం ఈ విధంగానే చెయ్యాలి. ఒక్కొక్క భాగం శుద్ధి కొరకు దాని మంత్రములతో శతాది హోమం చెయ్యాలి. న్యూనతాది దోష పరిహారార్థమై శివమంత్రంతో నూట ఎనిమిది హోమములు చేసి చేసిన కర్మను గురించి శివునికి చెవిలో చెప్పాలి. ప్రభు, నేను ఈ కార్యం నీ శక్తి చేతనే చేయగలిగితిని. భగవంతుడగు రుద్రునికి నమస్కారం. రుద్రదేవా, నీకు నమస్కారం. కర్మవిధి పూర్ణమైనను కాకపోయినను నీవు నీ శక్తి చేతనే దీన్ని పూర్ణం చేసి గ్రహించము. ఓం శాంకరి పూరయ స్వాహ అని చెప్పి పిండికపై న్యాసం చెయ్యాలి. పిదప జ్ఞానియగు పురుషుడు లింగమున క్రియాశక్తిని, పీఠ విగ్రహమునందు బ్రహ్మశిలపైన ఆధార రూపిణియగు శక్తిని న్యాసం చెయ్యాలి. ఏడు రాత్రులు, ఐదు రాత్రులు లేదా ఒక రాత్రి దానిని నిరోధించి వెంటనే అధివాసం చెయ్యాలి. అధివాసం లేకుండగా చేసిన యాగం ఫలదాయకం కాదుగాన అధివాసం తప్పక చెయ్యాలి. అధివాస కాలాన ప్రతిదినాన దేవతలకు వారి వారి మంత్రాలతో వందేసి హోమములు చేసి శివకలసాది పూజ చేసి దిక్కులందు బలి సమర్పించాలి. గుర్వాదులతో రాత్రి నియమపూర్వకంగా నివసించుట అధివాసం. అధిపూర్వక వన్ ధాతువునకు భావార్థమున ఘన్ ప్రత్యయం చేర్చుటచే అధివాస శబ్దం నిష్పన్నమైంది. ఓం శాంతి శాంతి శాంతి.